బ్రహ్మ కమలము పువ్వు అనేది ఆస్ట్రాసిస్కి చెందిన మొక్క అంట. అయితే ఇది హిమాలయ పర్వతాల్లో ఎక్కువగా పూస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కకు సంబంధించి ఉత్తరప్రదేశ్, ఉత్తర బర్మా, టిబెట్, నేపాలు, దక్షిణ చైనా దేశాల్లో ఈ మొక్కలు ఎక్కువ కనపడుస్తాయంట. అయితే ఆరు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఒక పువ్వు పూస్తుంది. బ్రహ్మకమలం అనేది ఉత్తరాఖండ్ రాష్ట్రీయ పుష్పం కూడా చెప్తూ ఉంటారు. ఈ మొక్కను king of the Himalaya flower అని అంటారు. ఈ మొక్కపై ఆకులే పువ్వులుగా రూపాంతరం చెందుతాయి అనేది ప్రధానంగా. అయితే ఈ పువ్వు ఇప్పుడు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోని ఒక భాగ్యనగరంలో, హైదరాబాదులో ఒకరి ఇంట్లో ఒక అపార్ట్మెంట్లో ఆ మొక్కను వాళ్ళు నాటుకోవడం జరిగింది. అయితే అది చూపురులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ మొక్కను చూడడానికి, ఎందుకంటే ఆరు సంవత్సరాలు ఒక మొక్కని పెంచితే దాని ద్వారా ఈ పువ్వు మనం ఇప్పుడు విజువల్స్ చూడొచ్చు. ఆ పువ్వు బ్రహ్మకమలం పువ్వు చాలా అరుదు, చాలా అద్భుతంగా ఉంది చూడడానికి కూడా. అంటే భగవంతునికి ఈ రకంగా పుష్పాలు కూడా పెట్టచ్చు. అందులో అరుదైనటువంటి పుష్పం, ఆరు సంవత్సరాల తర్వాత ఒక పుష్పం పూసిందంటే అది ఒక అద్భుతంగానే మనం చెప్పుకోవచ్చు. ఇది సహజంగా ఎక్కువగా హిమాలయాలను దొరుకుతాయి.